ఈ రోజు ఈయన వచ్చిన తర్వాత ఫ్యూల్ ఛార్జ్ అని పర్చేజ్ కాస్ట్ అని అప్ ఛార్జీలని ఏదోదో నాకే అర్థం కావడంలో ఈ ఛార్జీలన్నీ అన్ని కూడా ఇష్టానుసారంగా వేసే పరిస్థితికి వచ్చాడు ఈ రోజు ఐదు సంవత్సరాల్లో మీరు చూస్తే పేదవాడు భరించలేని భారం వేశాడు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి మాట్లాడనండి ఒక వీడియో వేస్తాను చూడండి మీరే ఏం చెప్పాడని ఒకసారి మన కరెంట్ రేట్లు చూడండి ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా రెండు వందల యూనిట్లు దాకా అంటే మీరు సెల్ ఫోన్ వాడొచ్చు రెండు ఫ్యాన్లు తిరగచ్చు దాదాపుగా పదహారు గంటలు పదహైదు గంటలు టీవీ చూడొచ్చు దాదాపుగా రెండు మూడు అంత కలిపి దాదాపుగా రెండు వందల యూనిట్ల వరకు ఇబ్బంది లేకుండా మీరు ఎన్ని చేసినా కూడా నూట యాభై యూనిట్లు దాటం మీకు చెప్తా ఉన్నా రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంట్ ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా మళ్ళా ఒకసారి చూస్తారా వద్దా అర్థం మీకు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఛార్జీలు ఐదేళ్ళు అయిపోయింది ఇంక ఎనభై రెండు రోజులే ఉంది ఇచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా కరెంటు ఛార్జీలు పెంచనన్నాడు పెద్ద మనిషి తొమ్మిది సార్లు పెంచాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా తమళ్ళు ఒక తుగ్లక్ ఒక అసమర్థుడు ఒక విధ్వంసకారుడు ఏం చేస్తాడు ఈ విద్యుత్ రంగమే ఒక ఉదాహరణ అధికారం లేకొస్తానే పీపీఎల్ రద్దన్నాడు డిస్కామ్ క్రైసిస్ లోకి నెట్టేశాడు ఇష్టానుసారంగా అప్పుల కోసం రైతుల మీటర్లకు మోటార్లకు మీటర్లు పెట్టిన అసమర్థ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే నేను ఒకటే హామీ ఇస్తున్నా తెలుగుదేశం పార్టీకి పాలనంటే తెలుసు సంపద ఎట్ట సృష్టించాలో తెలుసు పేదవాడికి ఎట్ట న్యాయం చేయాలో తెలుసు మళ్ళీ హామీ ఇస్తున్నాం కరెంటు ఛార్జీలు పెంచకుండా ఈ రాష్ట్రంలో మీకు అన్ని విధాల మేలు జరిగేట్టుగా నేను చేస్తానని మరొక్కసారి హామీ ఇస్తున్నా